హాయ్ అండి, welcome to ABvlogs&kitchen. ఈరోజు చిన్ని బుల్లి బుజ్జి బుద్ధుడిని అయితే చూపించేస్తున్నాను. కలవ పువ్వులో బుద్ధుడైతే ఇలా వచ్చింది, చాలా బాగుందని చెప్పి నేను ఆన్లైన్లో అయితే ఆర్డర్ పెట్టుకున్నానండి. బుద్ధుడు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు? కలవ పువ్వు అయితే ఒక్కొక్క పెటలు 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 కింద అయితే చాలా నీట్గా అయితే ఇచ్చాడండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. పెద్ద సైజు కాదండి, మన అరచేయి అంత అయితే ఉంటుంది. కానీ చూడ్డానికైతే ఈ పెటల్ పెటల్ ఒక్కొక్కటి చాలా అందంగా అయితే ఉంది. ఇందులో బుజ్జి బుద్ధుడిని అయితే ఇచ్చాడండి. బుద్ధుడి బొమ్మ కూడా నీట్గా అయితే ఉంది. ఇదంతా పాలరాయితోనే చేసినట్టయితే ఉందండి. అంతా మార్బుల్ మెటీరియలే, చాలా నీట్గా అయితే ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ బుద్ధుడిది తీసుకెళ్ళి ఆ కలవ పువ్వులో పెట్టేటప్పటికి చూడడానికి చాలా బాగుంది. మొక్కల్లో కానీ ఏదైనా కార్నర్ పీస్లో నీట్గా అయితే ఇలా పెట్టుకోవచ్చు. కొంచెం ఎత్తులో కింద ఏమన్నా పెట్టుకుంటే ఇంకా బుద్ధుడైతే బాగా కనిపిస్తాడు. అలా అనిపించింది నాకు. మీరు ఎలాగైనా పెట్టుకోవచ్చు.
మధ్యలో కొద్దిగా ఎత్తుగా ఏమన్నా చిన్న మూత లాంటిది ఏమన్నా పెట్టి కూడా పెట్టుకుంటే ఇంకా హైట్లో అయితే బుద్ధుడి విగ్రహం ఇంకా నీట్గా అయితే కనిపిస్తుందండి. ఇలా కూడా చాలా బాగుంది. నేనైతే దీంతో పాటు వేరే కలవ పూలు కూడా ఆర్డర్ అయితే పెట్టాను. అవి ఓపెన్ చేశాను దీంతో పాటు. కానీ నాకు ఎందుకో ఈ క్వాలిటీ వేరు, ఆ క్వాలిటీ అయితే వేరండి. ఇది శుద్ధతో అయితే వచ్చింది, అది మార్బుల్, ఇది పెటల్స్ అయ్యి అంత నీట్గా నాకు అనిపించలేదు. కానీ బుద్ధుడితో పాటు పక్కన ఇవైతే పెడితే బాగుంది. మనం క్వాలిటీని బట్టే ఉంటుంది కదండి ఏదైనా సరే. ఇవి చూడగానే మీకు షేర్ చేయాలనిపించి ఈ వీడియో అయితే చేశాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.